మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వారి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు Chinandem Mandal ఇన్ఛార్జ్ రెడ్డప్ప నేతృత్వంలో కొత్తపల్లి గ్రామ అభివృద్ధి సమన్వయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి, శ్రీనివాసపురం రిజర్వాయర్ పూర్తి చేసి సాగునీరు అందించడం, జలజీవన్ మిషన్ ద్వారా తాగునీరు అందించడం, రోడ్లు, డ్రైనేజ్ మౌలిక సదుపాయాలపై చర్యలు, ఆలయాల అభివృద్ధి, నిరుపేదలకు ఇల్లు మంజూరు వంటి అంశాలను చర్చించారు. అధికారులు, గ్రామ స్థాయి టీడీపీ నేతలు సమగ్ర అభివృద్ధి కోసం ప్రతివంతం ప్రతిపాదనలు సమీక్షించారు.
మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు కార్యకర్తలు, నాయకులు సమన్వయం కోసం చేసుకుంటూ ప్రతి గ్రామంలో అభివృద్ధి బాటలు నడిపించే ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కొత్తపల్లి గ్రామంలో మల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జలజీవన పథకం ద్వారా నీరు అందించే దానికి కూడా మా మంత్రివర్యులు అనేక చర్యలు తీసుకొని ప్రారంభించినారు. శ్రీనివాసపురంలో ఈ కొత్తపల్లి గ్రామంలోనే శ్రీనివాసపురం రిజర్వాయర్ కూడా ఉంది. ఈ రిజర్వాయర్ పనులకు కూడా నీరు రిజర్వాయర్ పూర్తి చేసి అనేక ఎకరాలకు నీరు అందించేందుకు కూడా చంద్రబాబు పర్యటించి ఎవరెవరికి అర్హులైనారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడి, తహసీల్దార్ వారితో మాట్లాడి చర్యలు తీసుకుని ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు అందరికి కూడా సమస్య పరిష్కారం చేశాము. ఇటువంటి సమస్యలు ఉన్నాయని ప్రతి గ్రామంలో పర్యటించి ఈ రోజు ఏ సమస్యలు ఉన్నాయో మా లబ్ధిదారుల ద్వారా ఇక్కడికి వచ్చిన నాయకుల ద్వారా తెలుసుకొని రాబోయే కొద్ది రోజుల్లోనే మా వరకు సమస్యలు అయ్యే పరిష్కారాన్ని మా ఆఫీసర్లతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తాము. అది మా వల్ల కాని సమస్యలు మా మంత్రివర్యుల దృష్టికి తీసుకొని పోయి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా.